క్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడు మాట అంటూ ఉన్నాడు చూడండి. యాభై ఒకటో కీర్తనలు పదో వచనం ఒకసారి చూస్తే, పేజీ నెంబర్ నాలుగు వందల డెబ్బై ఎనిమిది. దేవా, నా నాయందు శుద్ధ హృదయమును కలుగుజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అంటూ ఉన్నాడు. ఇక్కడ ఈయన ఒక మిస్టేక్ చేశాడు చేశాడు అప్పుడు దేవుని దగ్గరకు వస్తూ దేవుని దగ్గరకు వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగుజేయుము అంటూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైనా అలాంటి ప్రార్థన చేసావా? నువ్వు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ లోకంలో దేవునిలో నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, చూడండి, ఇలా ఏమైనా మన పరిస్థితులు ఎదురుపోయినప్పుడు, అయా నాకు శుద్ధ హృదయమును కలుగుజేయి అని దేవునికి ఎప్పుడైనా మొరపెట్టావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు దేవుని దగ్గర మొరపెడితే ఖచ్చితంగా దేవుడు నీకు శుద్ధ హృదయమును దయచేస్తాడు. ఎలాగో తెలుసా? ఆయన రక్తంతో నిన్ను కడుగుతాడు, ఆయన వాక్యంతో నిన్ను కడుగుతాడు. హల్లెలూయా. అయితే నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని దగ్గర నువ్వు పశ్చాత్తాపడే దేవుడు నీలో ఉన్న ప్రతి ఒక్క అతిక్రమమును దేవుడు తన రక్తము ద్వారా ఏం చేస్తాడు? కడిగి వేస్తాడు. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆయన దగ్గర ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నా నా అంతరంగములో నూతనంగా నూతనమైన మనసును, నూతనమైన హృదయమును దయచేయము అని అడగాలి. నువ్వు ఎప్పుడైతే ఆయన అడుగుతావో ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. ఇంకొకటి చూడండి, నీ అన్ నీ నీలో శుద్ధ హృదయం కావాలని అంటే యేసు క్రీస్తు నామములో నువ్వు రక్షణ పొందుకోవాలి. హల్లెలూయా. ఆయన రక్తంలో కడగబడాలి. ఆయన రక్తంలో నువ్వు ఎప్పుడైతే కడగబడతావో, ఆయన నామములో నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందుకుంటావో, నీ అందు దేవుడు ఏం చేస్తాడంటే శుద్ధ హృదయమును కలిగజేస్తాడు. హల్లెలూయా. నీ అంతరంగములో నూతనమైన మనసును పుట్టించాలంటే ఎప్పుడో తెలుసా? నువ్వు పాత జీవితమునంతా వదిలివేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు నూతనమైన జీవితంను ఇస్తాడు. నూతనమైన జీవితం ఇస్తాడు. నూతనమైన జీవితం ఇచ్చి నూతనమైన జీవితంలో దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఈ లోకం నుంచి నిన్ను ప్రత్యేకపరుస్తాడు. పాపం నుంచి నిన్ను ప్రత్యేకపరుస్తాడు. చీకటి నుంచి ప్రత్యేకపరుస్తాడు. నీ అంతరంగంలో ఉన్నది ప్రతి ఒక్కటి దేవునికి తెలుసు. అయితే ఆయన పాదముల దగ్గర నువ్వు పశ్చాత్తాపడితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? తుడిచివేస్తాడు. ఇక్కడ దావీదు భక్తుడు ఇక్కడ ఒక తప్పు చేశాడు. ఆ తప్పుని తాను సరిదిద్దుకున్నటకు దేవుని దగ్గర పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. అయితే ఒకవేళ నువ్వు ఇన్ని రోజులుగా దేవునికి దూరం అయిపోతూ ఉన్నావేమో, ఈ లోకంలో ఆశల్లో పడిపోయి, ఈ లోకం అనే వ్యసనాల్లో పడిపోయి, ఈ లోకం అనే పాపములో పడిపోయి, ఈ లోకం అనే చీకట్లో పడిపోయి, అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నా కుమారుడా, నువ్వు నా దగ్గరికి రా, నేను నీకేమిస్తాను? నూతనమైన మనసును కలిగజేస్తాను, నూతనమైన తలంపులతో నేను నింపుతాను, నూతనముగా నిన్ను తయారు చేస్తానని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని దగ్గర వచ్చి పశ్చాత్తాపడు. నీలో ఉన్న పాపంను తీసివేస్తాడు, నీలో ఉన్న శాపం తీసివేస్తాడు, నిన్ను ప్రత్యేకపరుస్తాడు, నిన్ను పరిశుద్ధునిగా చేస్తాడు, నిన్ను పవిత్రునిగా చేస్తాడు. దేవుడు అంత గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. అయితే నువ్వు ఆయన దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడితే ఖచ్చితంగా ఆయన నీలో ఉన్న పశ్చాత్తాపం అంతైనా తీర్చివేస్తాడు. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే దేవుని సన్నిధానంలోకి రావాలి. అయితే నా అంతరంగంలో స్థిరమైన మనసు, మనసు మనకు రకరకాలుగా మారిపోతూ ఉంటది. నీలో నీ అంతరంగంలో స్థిరమైన మనసు కావాలని అంటే నువ్వు దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయి, ఆయన వాక్యం చదువు, అదే ఆయన వాక్యంతో నీ హృదయమును కడుక్కో, ఆయన వాక్యంతో ఆయన రక్తంతో నీ హృదయమును కడుక్కో. ఆయన దగ్గర నువ్వు పశ్చాత్తాపడితే ఖచ్చితంగా నీ హృదయం శుద్ధి చేయగలుగుతాడు. చూడండి, అనేక రకాల బలులు ఉన్నాయి. దహన బలి, పాప పరిహార్థ బలి, ఆ అది సమాధాన బలులు పాత నిబంధన కాలంలో ఉన్నాయి. దాని ద్వారా నువ్వేం చేయలేవు, నీతిమంతుడిగా కాలేవు. దాని ద్వారా నీ హృదయమును దేవుడు నువ్వు శుద్ధి చేసుకోలేవు. అయితే యేసు క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడితే, యేసు క్రీస్తు నిజమైన రక్షకుడని నువ్వు తెలుసుకుంటే, యేసు క్రీస్తు నామములో నువ్వు ఆ రక్షణ పొందితే ఖచ్చితంగా నీ హృదయం నూతనముగా తయారు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. రెండు వర్షన్స్ ఇక్కడ తప్పు చేసినప్పుడు దావీదు ప్రార్థన చేశాడు. ఈ రోజు నీకు ఈ లోకం అనే పాపం నుంచి నీకు రక్షణ కావాలంటే యేసు దగ్గరికి రావాలి. అదే విధముగా ఒకవేళ నువ్వు ఆ దేవుని సన్నిధానంలోకి వస్తూ వెళ్తూ నీ ఆలోచనలు నీ తలంపులు దేవునికి విరోధముగా ఉన్నాయా, అలాంటి టైంలో కూడా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ అంతరంగమును ఆయన రక్తంతో కడుగుతాడు. ఖచ్చితంగా నీ అంతరంగమును ఆయన శుద్ధి చేస్తాడు వాక్యంతో. కాబట్టి ఆయన సన్నిధానములో ఆయన సన్నిధానములో దొరకని ఈవంటూ ఈ సృష్టిలో ఏమీ లేదు. కాబట్టి ఆయన సన్నిధానంలో వచ్చి నువ్వు మోకరించి ప్రార్థిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క పరిస్థితి నుంచి దేవుడు నీకు విడుదలనిచ్చి ముందుకు నడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించిన గాక.